హలో అందరికీ, ఇవాళ రెసిపీ వచ్చేసి టేస్టీగా కొత్తిమీర రైస్ రెసిపీ చెప్పేస్తాను చూడండి. ముందుకు ఒక పెద్ద గిన్నెలో మసాలా దినుసులు షాజీరా, లవంగము, ఇలాచి, అనాస పువ్వు, కొంచెం జాపత్రి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క వేసుకొని కొంచెం ఆయిల్, అలాగే వేడివేడి నీళ్ళు పోసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి మనం ముందుగానే ఒక అరగంట నుంచి గంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని రైస్ 80 to 90% cook అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. ఇవి రైస్ బాగా కుక్ అవుతుందండి. బాగా కుక్ అయిన తర్వాత రైస్ని అంతా కూడా వాష్ చేసుకోవాలి. వాష్ చేసి చల్లార పెట్టుకోవాలి. ఈ లోపు మనం కొత్తిమీర పేస్ట్ రెడీ చేసుకుందాం. ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక 3 పచ్చిమిర్చి, అలాగే ఒక కొంచెం పుదీనా వేసుకుని హాఫ్ నిమ్మకాయ రసం పిండుకోవాలి. అది మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ కూడా పొడి పొడిలాడుతూ వచ్చేసింది చూసారా. దీన్ని చల్లార పెట్టుకోవాలి, వేడిగా అస్సలు ఉండకూడదు. ఈలోపు కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని అందులోకి జీలకర్ర, జీడిపప్పు వేసుకొని జీడిపప్పు వేగిపోయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసేసుకోవాలి. కొత్తిమీర పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోవాలన్నమాట. అలా వేగిన దాంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వన్స్ ఆ పేస్ట్ అంతా ఉడికిపోయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ని కలిపేసుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ రెడీ. ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.